నిర్మల రాచకున్నేరు మాది. 10 సంవత్సరాల నుంచి వస్తున్నాము. పర్వాలేదు, బాగానే ఉంది. చాలే.
మీ లైఫ్లో ఏమైనా మిరాకిల్స్, బాబా వల్ల మీ లైఫ్లో ఏమైనా మిరాకిల్స్ జరుగుతాయి?
పర్వాలేదు, బాబా దగ్గరికి వచ్చిన తర్వాత.
నా పేరు పులి రాంబాబు, కోలాటం మాస్టర్ని.
ఎక్కడి నుంచి వచ్చేసారు మీరు?
మేము చీరాల నుంచి వచ్చామండి. చీరాల నుంచి వచ్చాము.
ఎంతమంది వచ్చేసారు సార్
మేము 60 మంది టీం వచ్చాము.
కోలాటం వల్ల?
కోలాటం వాళ్ళు,
మీకు పిలిపిస్తే సంస్థానం వాళ్ళు
ఆ సంస్థానం వారు శ్రీ షిరిడి సాయి దేవాదాయ సంస్థ వారు పిలిచారు. పిలిచిన వెంటనే మేము వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి కోలాటం వేసేదానికి వచ్చాము.
ఏమేమి కార్యక్రమాలు చేస్తుంటారు సార్?
మేము తిరుపతి, శ్రీశైలం, shirdi ఇలా దేవస్థానాల్లో, విజయవాడ అన్ని దేవస్థానాల్లో ఇట్లా ప్రదర్శన ఇస్తూ ఉంటాం ఎప్పుడు. దీనిలో భాగంగా ఈ రోజున మాకు ఈ అవకాశం ఇక్కడ షిరిడిలో కలిగింది. అందుకని నా టీం తోటి శ్రీ విఘ్నేశ్వర భజన కోలాట సమాజం, పందలపల్లి గ్రామం, బాపట్ల జిల్లా, వేటపల్లి మండలం, మాది ఈ పందలపల్లి గ్రామం నుంచి వచ్చామండి మేమందరం కూడా. ఇట్లాగే ప్రతి ఉత్సవాలకు కూడా మేము ఈ ప్రదర్శన ఈ టీం తీసుకొని, ఈ టీమే కాకుండా నా దగ్గర అనేక టీములు తయారు చేస్తూ ఉంటాను నేను. ఏదైనా సరే ఎవరైనా సరే నేర్చుకున్న ఆసక్తి గల వారు నేర్పేదానికి.
కోలాటంలో ఎన్ని రకాలు నేర్పిస్తుంటారు సార్? ఏమేమి నేర్పిస్తుంటారు భక్తులు?
కోలాటంలో గొడుగుల కోపు, బిందెల కోపు, జడ కోపు అని తాళ్లతోటి జడ వేస్తారు. ఇక్కడ అవకాశం లేదు కాబట్టి తెచ్చి కూడా వేయలేదు. జడ కోపు మా ప్రత్యేకత. తాళ్లతోటి 32 మంది తాళ్లతోటి చేతి కట్టుకొని జడ, మన ఆడవారు జడ ఎలా అల్లతుకుంటారో అలా తాళ్లతోటి నృత్యంతో అభినయంతో గురువుగారు పాడిన పాటతోటి హరికృష్ణ వాయించిన వాద్యంతో అభినయంతో జడల్ని వేసిన జడని యథాస్థానంగా ఓడదీసి తాడు కా తాడు చూపిస్తారు. ఈ ప్రత్యేకత మాకు, ఈ మా కోలాటానికి ప్రత్యేకత.
గొడుగులతో చేస్తున్నారు కదా సార్, దాన్ని
గొడుగులు అది ఒక కొత్త క్రియేట్గా మన ఉత్సవాలకి కొత్తగా తీసుకొని రావాలని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాము. దానిలో భాగంగా గొడుగులు మేము తీసుకొని దాన్ని కోపు ఒకటి క్రియేట్ చేసుకొని ప్రదర్శన చేయడం జరిగింది. అదే కోపు ఇక్కడ మళ్ళీ ప్రదర్శన చేస్తూ ఉన్నాం.
ఇంతకుముందుకు ఎప్పుడన్నా చేసిరా సార్ ఇక్కడ షిరిడీలో?
ఇదే ఫస్ట్ టైం.
ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు ఇక్కడ?
చాలా బాగుంది, చాలా ఆనందదాయకం ఉంది. బాబా ఆశీస్సులు మాకుండే దర్శనం హ్యాపీగా జరిగింది. మాది గొడుగుల కోపే కాకుండా బిందెల కోపు కూడా ఉంది. బిందెలు అంటే మనకి చిన్న బిందెలు ఉంటాయి కదండి, ఆ సంకన పెట్టుకొని బిందెలు వేస్తారు, బాగుంటుంది.
అందరు దర్శనం చేసుకున్నారా సార్? మీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎట్లా అనిపిస్తున్నారు సార్ ఇక్కడ?
అంతా బాగుంది.
నార్మల్ గా చూస్తుంటాం కదా మనం బాబా టెంపుల్, దానికి దీనికి డిఫరెంట్ ఏమన్నా అనిపిస్తుంది?
డిఫరెంట్ అయితే ఏం లేదు. ఎంతమంది జనం వచ్చినా కానీ బాబా ఆశీస్సులు అందరికీ అందుతున్నాయి.
దర్శనము మన ఇక్కడ సౌకర్యాలు అవన్నీ ఎట్లున్నాయి?
సౌకర్యాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అంత బాగా జరిగింది మాకు. ఎంతమంది వచ్చినా కానీ, ఎంత ఫ్లోటింగ్ ఉన్నా కానీ దర్శనం బ్రహ్మాండంగా అందరికీ సంతోషంగా మా టీం అందరూ కూడా సంతోషపడుతున్నారు ఈ అవకాశం ఇచ్చినందుకు. Okay, thank you.
షిరిడీలో చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రం గత 18 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఉన్న మద్ది రమేష్ బాబు సారు ఒకసారి సార్ తోటి మాట్లాడి ఇంతగానం అన్నదానం చేయడానికి అసలు ఇన్స్పిరేషన్ ఎవరు? బాబా ఎక్కడ చూసినా మాకైతే ఇక్కడ మొత్తం బాబానే కనిపిస్తుంది. బాబా నడిచిన షిరిడీలో బాబా ఏ విధంగా ఉంటుండే ఏంటని చెప్పేసి బాబా అనుసరిస్తూ దాదాపు 18 సంవత్సరాలు ఎక్కడైతే అన్నదానం చేయడం జరుగుతుంది. దాని గురించి అని చెప్పేసి ఇప్పుడు సార్ అడిగే ప్రయత్నం చేద్దాం. అసలు ఏ విధంగా ఇన్స్పైర్ అయ్యారు, ఏ విధంగా ఇదంతా ముందుకు తీసుకెళ్తారు అనేది ఇప్పుడు మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అండి. మేము 18 సంవత్సరాల క్రితం మా కమిటీ మెంబర్స్ కొంతమంది, మా మామయ్య గారు దీన్ని స్థాపించారు. చేబ్రోలు నారాయణరావు గారు ఈ అన్నదాన సత్రాన్ని స్థాపించి కొంతమంది కమిటీగా ఏర్పాటు చేసి 18 ఏళ్ల క్రితం ఈ అన్నదాన సత్రం స్టార్ట్ చేశారు. పెద్దవారు లాక్డౌన్ తర్వాత వాళ్ళు రిటైర్డ్ అవడం తర్వాత నేను పూర్తి బాధ్యతలు తీసుకున్నాను దీన్ని. ఇప్పుడు ప్రస్తుతానికి ఉదయం ఒక 2000 మంది, సాయంత్రం వేళ ఒక 2000 మంది తెలుగు వాళ్ళకి పిలిచి భోజనాలు పెడుతూ మన చిలకలూరిపేట సత్రంలో ఏ మతము కులం అనే అబ్జెక్షన్ లేకుండా ఎవరైనా అందరికీ తెలుగు వారందరికీ పిలిచి పిలిచి భోజనాలు పెడుతూ ఉదయం సాయంత్రం ప్రస్తుతానికి ఒక 4000 మందికి మనం భోజనాలు ఏర్పాటు చేస్తూ వస్తున్నాము.
ఎంతమంది ఉంటారు ఇక్కడ వర్కర్స్? ఎంతమంది ఉంటారు?
వర్కర్స్ వచ్చేసి మన దగ్గర టోటల్గా ప్రస్తుతానికి 27 మంది పనిచేస్తున్నారండి. ఇక్కడ గ్రౌండ్ వర్కర్స్ అంతా కొంతమంది ఇంకా ఉంటారు. మన యొక్క 30-50 రూమ్స్ కూడా ఉన్నాయి. ఎవరు తెలుగువారు వచ్చినా కూడా చిన్న చిన్న కుటుంబాలకి పెద్దవాళ్ళకి అందరికీ అనుబాటుగా రూమ్స్ ఒక 600 రూపాయల నుంచి రూమ్స్ స్టార్ట్ అవుతాయి. ఒక రూమ్లో నలుగురు రాక ఉండొచ్చు. అలా మన రూమ్ అకామిడేషన్ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తూ ఉంటాము. రూములు తీసుకున్నా తీసుకోకపోయినా తెలుగువారు ఎవరైనా కానీ మన చిలకలూరిపేట అన్నదాన సత్రంలో షిరిడీలో సొంత ఇంటికి వచ్చినట్టుగా వచ్చి భోజనం చేయొచ్చు.
ఏ టైం నుంచి ఏ టైం వరకు నార్మల్గా ఇక్కడ అన్నదానం చేస్తున్నారు?
మధ్యాహ్నం 12:30 నుంచి 2:30 వరకు, రాత్రి 8 గంటల కాడ నుంచి 10 వరకు, రెండు పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా చక్కగా పిలిచి భోజనాలు పెడుతూ ఉంటామండి.
నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది సార్. ఎందుకంటే చాలా మంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే షిరిడిలో బయట తినాలన్నా ఏం చేయాలన్నా చాలా వరకు రేట్లు అవుతున్నాయి సార్. మీరు మరీ ఫ్రీగా పెట్టడం అంటే అసలు గ్రేట్ అనుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది భక్తులు ఉండి లేక ఇక్కడ బాబాని దర్శించుకోవాలని చెప్పేసి చాలా వరకు వస్తుంటారు. మీ లైఫ్లో బాబా ఇంతగానం చేస్తారు కదా సార్, ఏదైనా మిరాకిల్ అయితే జరుగుంటాయి, అదే మనం ఆంధ్రప్రభతో.
వాస్తవంగా లాక్డౌన్ ముందు వరకు మేము ఉదయం సాయంత్రం మీద ఒక 1000 మంది భోజనం మాత్రమే పెట్టేవాళ్ళమండి. లాక్డౌన్ తర్వాత ఇంత చెప్పే నేను కూడా నైట్ భోజనం ఆపేద్దాం అనుకున్నాను సార్. ఎందుకంటే పరిస్థితులు అనుకూలించాల, ఖర్చులు టూ మచ్ అయిపోయి నేను ఏం చేయాలన్న టైంలో నాకు కొండంత అండగా నంద్యాల వాస్తవ్యులు సత్యనారాయణ గారు, బాలవీరయ్య గారు, రామిరెడ్డి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కలిసి కొన్ని విలేజెస్ నుంచి సపోర్ట్ తీసుకొని చిన్న కొప్పర్ల, పెద్ద కొప్పర్ల గ్రామస్తులు అందరి చేత సంవత్సరానికి ఒక లారీ బియ్యం మనకి అన్నదానం సపోర్ట్ చేశారు ఆ గ్రామస్తులు అందరూ కలిసి. వాళ్ళని ఇన్స్పిరేషన్గా ఇప్పుడు కొత్తగా ఊటుకూరు వాస్తవ్యులు అమరావతి దగ్గర వాళ్ళు ఒక 26 క్వింటాల బియ్యం పంపిస్తున్నారు. పొన్నూరు దగ్గర కట్టెంపుడు అనే చిన్న విలేజ్లో ఒక లక్ష్మి గారు అనే ఒక లేడీ ఆ గ్రామం మొత్తం తిరిగి ఒక 25 క్వింటాల బియ్యం పంపిస్తున్నారు. అలా కొంతమంది రైతుల సపోర్ట్ మనకి ఈ రోజున మన అన్నదాన సత్రం సపోర్ట్ పెరుగుతున్నది. భక్తులు కూడా వాళ్ళకి వీలైనంత వరకు సపోర్ట్ చేస్తున్నారు. భక్తులు ఇచ్చినా లేకపోయినా మనకంటూ వచ్చిన వ్యాపార సంస్థలు ప్రతి రూపాయిని మన అన్నదానం కోసమే జాగ్రత్త చేస్తూ ఈ రోజున తెలుగువారి పిలిచి భోజనం పెట్టే స్థాయికి వచ్చామండి. ప్రస్తుతానికి సీజన్ అండ్ సీజన్ అని లేకుండా ఒక 3000 మంది తక్కువలో తక్కువ మన దగ్గర భోజనం చేస్తున్నారు ఉదయం సాయంత్రం మీద. ఎవరైనా చక్కగా వచ్చి సొంత ఇంటికి వచ్చినట్టుగా మన దగ్గర భోజనం చేయొచ్చు.
ఇక్కడ సౌకర్యాలు ఇట్లా చూసుకున్నట్లయితే సార్ మేము కూడా తిన్నాం కదా, మంచిగా అనిపిస్తున్నాయి సార్. ఫుడ్ కూడా చాలా బాగుంది. అంటే బాబా మేము ఇంత దూరం వచ్చినాం కదా, ఫోటోలలో మాత్రమే చూసినాము. షిరిడీలో బాబా వడ్డిస్తున్నట్టు చేస్తున్నట్టు ఇదంతా చాలా దగ్గర ఫోటోలు అయితే మేము చూసినాము. బాబా గురించి ఇంకేమన్నా మీ మాటల్లో? ఇక్కడ చాలా ఏళ్ళు ఉంటారు కదా బాబా గురించి.
బాబా విషయంలో ఒకటండి, స్వచ్ఛందంగా మనం నిజాయితీగా ఏ వర్క్ చేసినా 100% బాబా మన ఎందు ఉండి ముందుకు నడిపిస్తారండి. నేనే మాది ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా మేము ఈ రోజున ఇన్ని వేల మందికి పెడుతున్నాము అంటే హార్ట్ఫుల్గా బాబా మెరాకిల్, బాబా భగవాన్ సపోర్ట్ లేకపోతే మనం ఏం చేయలేమండి. బాబా గారిని నమ్ముకున్న ఏ ఒక్క భక్తుడికైనా తెలుసు, పూర్తిగా ఆయన నమ్ముకున్న ఏ భక్తుడికైనా ఆయన ఇబ్బంది లేకుండా ఎంత పెద్ద బాధ నుంచి అయినా ఇబ్బంది నుంచి బయటికి తీసేస్తూ ఉంటారు. అలానే ఈ మా అన్నదాన సత్రానికి 100% బాబా సపోర్ట్ ఉన్నది కాబట్టి ఈ రోజు ఇన్ని వేల మందికి మనం పెట్టగలుగుతున్నామండి. సాయిరాం.
ఇంకోటి ఏంటంటే సార్, ఇంతమంది వస్తుంటారు కదా, ఎప్పుడైనా బాబా వచ్చినట్టు ఇక్కడ భోజనం చేసినట్టు ఈ విధంగా మీరు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా సార్?
అంటే బాబా విషయంలో మనం పారాయణాల్లో వివరంగా ఉంటుందండి. బాబా ఏ రూపంలో వస్తారనేది మాత్రం తెలియదండి. మంచి ఆకలి మీద వచ్చిన ప్రతి ఒక్కరు భక్తులు మేము బాబానే చూస్తాము. ఇబ్బందిగా ఉన్న ఏ భక్తులనైనా కూడా సొంత ఇంట్లో మనిషిలా పిలిచి మన ట్రీట్మెంట్ పిలిచే విధంగా పోతుంటుందండి. బాబా ఏమో ఏ రూపంలో వచ్చారో కూడా మనకు తెలియదు, కానీ 100% వచ్చారనే మేము ఫీల్ అవుతుంటాం. ఎందుకంటే చాలామంది మంచి ఆకలి మీద వచ్చిన భక్తుల్లో బాబానే మేము చూస్తాము. వాళ్ళకి కుదిరినంత వరకు సర్వీస్ ఇచ్చి భోజనం పెట్టే విధంలో ప్రతి భక్తులు మా బాబా రూపంలోనే వచ్చి భోజనం చేస్తారనుకుంటాం సార్. సాయిరాం.
నాకైతే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ షిరిడి, చిన్న షిరిడి ఇక్కడే ఉన్నట్టు కనిపిస్తుంది సార్. ఇక్కడైనా బాబా ఉండి దగ్గర వాళ్ళందరికీ వడ్డిస్తున్నట్టు ఇదంతా వస్తే అదే వాతావరణం అయితే మోస్ట్లీ కనిపిస్తుంది sir. And thank you sir అందరి నుంచి, thank you so much.
Sairam అండి. మన Andhraprabha ప్రేక్షకులందరికీ కూడా shirdi ఎవరు shirdi వస్తున్నా, మీకు తెలిసిన వాళ్ళైనా చుట్టాలైనా ఎవరు shirdi వస్తున్నా వాళ్ళు రూములు ఎక్కడైనా తీసుకోమనండి, చక్కగా సొంత ఇంటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చండి. ఆంధ్రప్రభ ప్రేక్షకులందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ తెలియపరుస్తూ thank you.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ ఇక్కడ?
17 సంవత్సరాల నుంచి ఇస్తుంది.
17 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
బాగుంది సార్.
అంటే ఏమేమి సేవలు అందిస్తుంటారు సార్ మీరు? ఇక్కడికి వచ్చే భక్తులు కొద్దిమంది చాలా వరకు వస్తుంటారు కదా సార్, మోస్ట్లీ మన సౌత్ ఇండియన్స్ అందరూ వస్తుంటారు సార్ shirdi అంటే. మీరు ఏ విధమైన సేవలు అందిస్తుంటారు సార్ వాళ్ళు?
ఇవి నేను ట్రైన్లోకి వెళ్ళే వాళ్ళకి ట్రైన్లో ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, పెరుగన్నం కానీ, వెజ్ బిర్యానీ కానీ, 3 చపాతీ కర్రీ కానీ ఏదైనా 60 రూపాయలు అండి. ఎందుకంటే బయట రేట్ల కన్నా మన రేటు తక్కువ ఇస్తాం, ఫుడ్ బాగుంటుంది, ట్రైన్లో ఇబ్బంది పడకుండా మనం సేవ చేస్తాం.
మేము కూడా నిన్న తిన్నాం సార్, ఒక దోశ 90 రూపీస్ ఉంది. ఇంత కాస్ట్లీ పెట్టి తినాలంటే ఇట్లా ఇక్కడికి వచ్చే భక్తులు ఇబ్బంది పడుతుంటారు. అంటే మీ లైఫ్లో ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు చేసిండ్రు కదా సార్, ఇంతమందికి ఫుడ్ పెట్టిర్రు, ఎవరైనా మరీ ఇబ్బంది పడే సిచ్యువేషన్ నుంచి మీరు సేవ్ చేసిన ఏమన్నా ఉన్నాయా సార్ సిచ్యువేషన్లు?
చెప్తారు, ఫుడ్ బ్రహ్మాండంగా ఉందని చెప్తారండి, ఏమి ఇబ్బంది లేదు.
చెప్పండి.
ఇది ఎందుకంటే మన ఆంధ్ర భోజనం కాబట్టి ట్రైన్లో ఇబ్బంది లేకుండా మనం ఇస్తున్నాం. అది డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు. ఎందుకంటే మనం లేని వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలని హెల్ప్ చేస్తాము, ఫుడ్ ఇస్తాము, హ్యాపీగా మన దగ్గరకు వచ్చి భోజనం చేసుకుని వెళ్తారు. అది పార్సల్స్ ఇస్తాము.
రోజుకి ఎన్ని చేస్తుంటారు సార్ మీరు? ఎంతమంది వరకు వడ్డిస్తారు?
రోజు 200, 300 పార్సల్స్ ఉంటాయండి.
ఎన్ని గంటలు చేస్తారు సార్ వర్క్?
మార్నింగ్ 8 నుంచి 10 వరకు, మళ్ళీ సాయంత్రము 12 నుంచి 3 వరకు పార్సల్స్ ఇస్తాను.
ఏ ఐటమ్స్?
3 నుంచి 5 o'clock వరకు.
3 to 5. A items parcel చేస్తుంటారు సార్? ఏ ఐటమ్లు ఇక్కడ వడ్డిస్తుంటారు సార్?
పులిహోర కానీ, పెరగన్నం కానీ, వెజ్ బిర్యానీ కానీ, 3 చపాతీ కర్రీ కానీ ఏదైనా 60 రూపాయలు అండి. భోజనం 100 రూపాయలు అండి. ఒక పప్పు ఉంటుంది, ఒక కర్రీ ఉంటుంది, పెరుగు ఉంటుంది, పచ్చడి ఉంటుంది, రైస్ ఉంటే 100 రూపాయలు భోజనం అండి. ఎందుకంటే బయట రేట్లకు మన రేట్లకు డిఫరెన్స్ ఉంటుంది. క్వాలిటీ ఇస్తాము. అది
ఏ టైమింగ్స్లో మీరు పార్సల్ ఇస్తుంటారు సార్ పబ్లిక్ ఇక్కడికి వచ్చేవాళ్ళు?
3:30 నుంచి 5 o'clock వరకు ఇస్తాను సార్.
3 to 3:30 to 5:30 వరకు.
5 o'clock వరకు. ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ 12:55కి నర్సపూర్ బండి ఉంది, 10 o'clock ఇస్తాను. సాయంత్రం 5 గంటల బండికి వెళ్ళే వాళ్ళకి 3:30కి ఇస్తాను. తిరుపతి బండికి వెళ్ళే వాళ్ళకి 5 గంటలకు ఇస్తాను. అజంతా ట్రైన్కి వెళ్ళే వాళ్ళకి 5 గంటలకు ఇస్తాను. ఒక 2-3 గంటలు ముందు చెప్పాలా. ఇవి సపరేట్గా మనం ఇంట్లో తయారు చేస్తాం కాబట్టి ముందు ఆర్డర్ తీసుకుంటాను.
shirdi నుంచి 2 కిలోమీటర్ల దూరం చూసుకుంటే అక్కడ మనకు ఒక shirdi saibaba నివసించిన కొంచెం పురాతన స్థలాలు అయితే ఉంటాయి. దీన్ని పురాతన షిరిడిగా ఇక్కడ పిలుచుకుంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే లోపల shirdi saibaba వెళ్ళిన ప్రదేశాలు, ఆయన విగ్రహాలు ఇవన్నీ లోపల ఉంటాయి. మన అయితే లోపలికి ఎంట్రీ లేకపోవడం వల్ల బయట నుంచి అయితే చూపెడుతున్నాము. ఇది మొత్తము దీనికి సంబంధించిన వాల్ కాంపౌండ్ ఇదంతా మొత్తం ఇది చూసుకోవచ్చు మనము. లోపల అయితే విగ్రహాలు ఉంటాయి అవన్నీ అని చెప్పేసి అంటున్నారు. శ్రీ హెరిటేజ్ విలేజ్ దీని పేరు. పర్ పర్సన్ చార్జెస్ చేస్తూ ఇదంతా సంథింగ్ ఉంది. అయినా కూడా ఇక్కడైతే పురాతన షిరిడిగా దీన్ని పిలుచుకుంటారని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. ఓన్లీ మాత్రం ఇక్కడ వచ్చిన భక్తుల కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే ఇది ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. థీమ్ పార్క్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ వచ్చిన భక్తులు సేద తీరడానికి కోసం అని. ఇప్పుడు కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు అన్నపూర్ణ.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము ఛత్తీస్గఢ్ నుంచి.
ఛత్తీస్గఢ్ నుంచా? ఏం చేస్తుంటారు మీరు?
మా ఆయన ఉద్యోగము బిఎస్పి.
ఎన్నోసారి ఇప్పుడు రావడం మీరు?
ఇది 12వ సారి.
12వసారి రావడమా? ఎన్నిసార్లు వస్తున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంటుందమ్మా బాబా గురించి?
మాకు బాగా అనిపిస్తుంది, బాగా మంచిగా ఉంటుంది. ఇక్కడికి వస్తే రావాలనిపిస్తుంది. డబ్బుకి సమస్య లేదు.
బాబా ఎప్పుడన్నా కనిపిస్తుంటా మీకు?
మాకు బాబా ఇంట్లోనే కూర్చున్నాడు.
మీ ఇంట్లో బాబా విగ్రహం ఉందా?
ఉంది బాగా పెద్ద ఫోటో.
కనిపిస్తాడా?
మాకు అన్ని చెప్తాడు, నోట్లో చెప్పినట్టు చెప్తాడు, చెవిలో మాట్లాడినట్టే. గొప్ప నిజమైన దేవుడు saibaba, మయం గలవాడు.
మాది ఆంధ్రప్రదేశ్ అండి. కాకినాడ జిల్లా, కిర్లంపూడి మండలం, జగ్గంపేట కాన్స్టిట్యున్సీ. నా పేరు కంచిమత్తి రామలక్ష్మి. బాబా shirdi అంటేనే ఒక మహిమ. తను ఏంటంటే బాబా మహిమలు ఎన్నో శక్తులు ఉన్నాయి అందులో. ఎందుకంటే నాకే రియల్గా ఎన్నో చూశాను నేను. ఒక 25 సంవత్సరాల నుంచి వస్తానే ఉన్నాను ప్రతిసారి కూడా, ప్రతి సంవత్సరం వస్తుంటాను.
ప్రతి సంవత్సరం వస్తుంటారు? ఓకే.
కానీ తన మహిమలు రియల్గా నేను ఎన్నో కళ్ళలో జరిగినవి కూడా సత్యాలు ఎన్నో ఉన్నాయి. కానీ బాబా సత్యం తెలుసు. ఇంత అపురూపమైన ఇది మళ్ళీ మళ్ళీ దొరకదు. మళ్ళీ బాబా గారి మహిమలే కాదు, బాబా గారి శక్తులే కాదు, దానివల్ల మొత్తం మన ఆంధ్రప్రదేశ్ అంతా ఇక్కడే ఉంటుంది ఎప్పుడు కూడా.
చాలా మంది వరకు ఉన్నారండి మన తెలుగు వాళ్ళు ఇక్కడ చూసుకున్నట్లయితే. అంటే ఇంతగానం నమ్మడానికి కారణాలు ఏందంటారు అసలు?
వాళ్ళకి భక్తి నమ్మకం వల్లే ఒక్కొక్కరికి వాళ్ళ కోరికలు తెలుస్తున్నాయండి.
నిజంగా ఉన్నాడంట. ఓకే.
తీర్చే బాబా నిజంగా వాళ్ళు ఏదనుకుంటే అది నిజంగా అక్షర సత్యంగా నిజంగా అందరికీ కూడా మహిమల కోరికలు తీరుతున్నాయి. ఆంధ్ర అంటేనే నిజంగా అసలు బాబా అంటే ఎవరో తెలియదు మనకి. అలాంటిది ఈ shirdi ఎప్పుడైతే బాబా గారి సంస్థానం నిర్మించారో అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు బాబాని ఎవరు నమ్మడం అంటూ లేకుండా లేరు. ప్రతి ఒక్కరింట్లో కూడా అందరూ బాగా చాలా బాగా నమ్ముతున్నారు.
మీరు మీకేమన్నా లైఫ్లో జరిగినాయండి?
అందరూ కూడా మంచి భక్తి. జరిగాయి.
చెప్పండి.
మా బాబుకి హెల్త్ బాగాలేదు. బాగోపోతే తనే కళ్ళలో కనిపించి నాకు చాలా నీకు నేను చేస్తున్నాను ఆపరేషన్, అలాగే మీ బాబుకి చేస్తారని చెప్పారు కల్లో. అలాగే అక్కడ డాక్టర్లు కూడా అలాగే చేశారు. నాకు ఆ రియాలిటీ కనిపించింది 25 సంవత్సరాల కింద. అదే నా నమ్మకం.
ఇప్పుడు ఎట్లుందండి మీ బాబుకి? ఏం చేస్తున్నాడు?
బాబు లేరు, ఎక్స్పైర్ అయిపోయారు, క్యాన్సర్ వచ్చి చనిపోయారు.
ఎన్ని సంవత్సరాల తర్వాత అది జరిగిన ఆపరేషన్?
2006 తర్వాత 18లో చనిపోయారు.
18 అంటే చాలా రోజుల వరకు ఉన్నాడు. కానీ
26 ఇయర్స్ బాబు ఉన్నాడు. కానీ నిజంగా మహిమ నాకు అప్పటి నుంచే తెలిసింది తన గురించి.
shirdi నుంచి 6 కిలోమీటర్ల దూరంలో రైట్ సైడ్కి వచ్చేస్తే ఒక టెంపుల్ అయితే ఉంటుంది. అదేంటంటే ఉపాసని బాబా టెంపుల్. షిరిడి సాయిబాబాకు సన్నిహితుడైన ఒక భక్తుడు, అతని సన్నిధానంలో ఉన్న ఒక భక్తుడు ఆయన నివసించిన ప్రదేశం అన్నట్టు ఇది ఉపాసని బాబా. సచ్చరిత్రలో కూడా మనకు ఇదంతా దీని గురించి సవివరంగా ఉంటుంది. ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి దీని చరిత్ర ఏంటి, అసలు ఇంతకు ఉపాసని బాబాకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంకేంటంటే ఇక్కడ ఆధారాలతో సహా మొత్తము పూర్తి వివరాలు అయితే ఇక్కడ మనకు ఉండడం జరిగింది. ఆయన ఫోటోలు కానీ, ఆయన ఉన్న నివసించిన ప్రదేశాలు, ఇక్కడ బాబాకు సేవ చేసిన ఆనవాళ్ళు కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ భద్రపరచడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు, దానికి సంబంధించిన విజువల్స్, దానికి సంబంధించిన ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సచ్చరిత్రలో కూడా ఒక పేజీలో దీని గురించి సవివరంగా వివరించడం జరిగింది. ఓకే, ఇది ఉపాసని కన్యాకుమారి స్థాన్ అన్నట్టు. ఇందులో ఈ ఉపాసని బాబా ఉన్న ప్రదేశం ఇదే అన్నట్టు. బాబా భక్తుడైన ఉపాసని గురించి అని ఇప్పుడు ఒక పెద్ద ఆమె మనతోటి పూర్తి వివరాలు చెప్తా అని చెప్పేసి అన్నారు. ఆమెతోటి ఒకసారి మాట్లాడదాం. మాట్లాడి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీ పేరమ్మా?
మా పేరు అనసూయ.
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 ఎక్కడమ్మా, ఏ ఊరు మీది?
హైదరాబాద్.
హైదరాబాదేనా? ఓకే, ఒక్కొక్కటి మాకు చెప్తారమ్మా.
చెప్తాను. ఈయన ఉపాసని బాబా saibaba ఆంతరంగిక శిష్యుడు.
ఓకే.
ఆయన షిరిడీలో కూడా అక్కడ వేప చెట్టు కింద తపస్సరి చేశారు. బాబా చెప్పారన్నమాట. బాబా యొక్క ఆదేశానుసారంగా వేప చెట్టు దగ్గర ఆయన తపశ్చర్య చేశారు. తర్వాత ఆయన ఈ స్థానాన్ని ఎంచుకున్నారు. ఇది ముందు శ్మశాన భూమి, అంత ఎవరు ఉండేవాళ్ళు కాదు, అంత శ్మశాన భూమి.
ఓకే.
ఆయన ఈ భూమినే ఎంచుకున్నారు. ఎంచుకొని ఇక్కడ కన్యల కోసం అని చెప్పి ఆశ్రమం స్థాపించాలని ఒక సంకల్పం. ఒకప్పుడు అంటే కంపల్సరీగా అందరూ పెళ్లి చేసుకోవాలన్నట్లు ఉండేది కదా. ఆడపిల్లలు కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు, వాళ్ళకి అట్లా వదిలేసేయాలి. వాళ్ళకు కూడా దానికి అర్హులు, పర్వాలేదు, వాళ్ళు కూడా వేదం చేయవచ్చు, వేదాలు చెప్పచ్చు, మంత్రాలు చెప్పచ్చు, అన్నీ చెప్పచ్చు అని చెప్పి ఆయన పోరాడాడు. కొంతమంది కోర్టులో కేసు కూడా వేశారు. వేసిన వాళ్ళకు కూడా ఆయన ఒక మహానుభావుడిలాగా, ఒక దేవుడు అవతారంలాగా వాళ్ళ దృష్టిలో ఎట్లా కనపడితే అట్లా కనపడి వాళ్ళు దండం పెట్టుకున్నారు చివరికి ఉపాసని బాబాకి. ముందు ఇద్దరు కన్యలు ఉన్నారు. ఆ ఇద్దరు కన్యల్లో ఒక కన్యనేమో భానుతాయి అని, ఇంకొక కన్య గంగుతాయి అని ఎవరో ఇద్దరు ముందు వచ్చారు. తర్వాత అందరూ ఒక్కొక్కరు రావడం మొదలుపెట్టారు. మాతాజీ అసలు ఎవరంటే గజానన అవతారం. ఆయన గజానన అవతారము మాతాజీ నెక్స్ట్ ఈ జన్మలో గోదావరి మాతగా పుడతారు అని చెప్పి అన్నారు. అట్లా ఆవిడ గోదావరి మాతగా జన్మించారు. వాళ్ళ తల్లి పేరు రుక్మిణీదేవి. ముగ్గురు ఆడపిల్లలు. పెద్ద ఆమె పేరు కమల తాయి, రెండో ఆమె పేరేమో కుసుమతాయి, ఈ గోదావరి మాత మూడో ఆమె. అయితే షేగాం వాళ్ళది, మహారాష్ట్రలో షేగాం అనే దాంట్లో జన్మం అన్నమాట.
సార్ దీని గురించి చెప్తారు. ఉపాసన్ బాబా టెంపుల్కి సంబంధించి ఇక్కడ ఉన్న సేవకులు ఒకరున్నారు, వాళ్ళని అడిగి ఈ టెంపుల్ గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, ఆప్కా నామ్ సార్?
నమస్తే, వసంత్ దేవరం జగ్త.
एक एक आपको एक्सप्लेन करते हैं सर टेम्पल के लिए।
ठीक. ఈయన గోదావరి మాత సింహాసనం అంట. ఈ గురు పౌర్ణమికి ఇక్కడ గోదావరి మాత ఇక్కడ కూర్చుని దాన్ని పెట్టుకో దర్శనం చేసుకో.
ఎస్, ఓకే. అంటే గోదావరి మాత విశిష్టత ఏంటి సార్?
లోపలైన గోదావరి మాత ఇది saibaba శిష్యుడు ఉపాసని మహారాజ్ అంట. ఉపాసని మహారాజ్ శిష్యురాలు గోదావరి మాత.
ఓకే
ఇది గోదావరి మాత సింహాసనం అంట. ఈ saibaba శిష్యుడు ఉపాసని మహారాజ్. ఈ saibaba కి పిండ ప్రదానులు ఉపాసని మహారాజ్ చేస్తారంట కాశీలో అంట.
ఓకే ఓకే. saibaba సమాధి తర్వాత కాశీకి తీసుకెళ్ళి పిండ ప్రసాదం చేసిన ఆమె ఈమె. saibaba భక్తులు ఉపాసన బాబా, ఉపాసన బాబాకు భక్తులు ఈమె
బాబా ఈయన పిండ ప్రధానులు కాశీలో చేస్తారంట.
కాశీలో చేసిరు. Okay
ఇది గురుస్థాన్ మందిర్ చూసిన యాప చెట్టు అంట షిర్డీలో బాబా సమాధిలో బ్యాక్ సైడ్లో గురుస్థాన్ అంట.
okay okay
గురుస్థాన్లో పాదుక ఉపాసని మహారాజ్ స్థాపించేసి 1912లో.
okay
ఏదైతే శ్లోకైనా ఆరతి టైంలో సదాలింబ వృక్షంశ మూలాదివాస ఈయన రాసులకేసి ఉపాసని మహారాజ్.
okay okay.
ఇది ఖండోబా టెంపుల్లో 4 years తక్ తపస్సు చేసింది. ఎక్కడికి వచ్చి ఏ టైంలో ఈ సాకూరి, ఊరి పేరు సాకూరి అంట, విలేజ్ నేమ్ అంట సాకూరి, ఇది విలేజ్ నేమ్ అంట.
Saguri Sakuri.
ఈ సాకూరి గావులో Sakuri ఈయన ఈ అంత శ్మశానం అంట మొత్తం.
ఈ village name Sakuri. Okay okay
అది 1916లో ఉపాసని మహారాజ్ ఫస్ట్ టైం ఎక్కడ వచ్చారా ఏ టైంలో ఈ అంత శ్మశానం అంట. అది శ్మశానంలో క్లీన్ చేసి లోపలైన కుటీర్ అంట ఫస్ట్ 1916 అంట ఒరిజినల్ కుటీర్ లోపల
okay. శ్మశానం క్లీన్ చేసి దీన్ని మొత్తం ఒక గ్రామం లేక మంచి కుటీరం లేక ఏర్పరచుకున్నారు.
కుటీర్ అంట లోపల.
ఓకే సార్, ఇక్కడ దీని గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
అదే వినాయకుడు అంట,
ఇక్కడ వినాయకుని విగ్రహం ఏర్పాటు చేసారు. ఇదంతా వాళ్ళేదే కదా సార్ విగ్రహాలు?
గోదావరి మాత ఉపాసన
గోదావరి మాత ఉపాసని బాబా యొక్క ఈ విగ్రహాలు అనేటివన్నీ ఇవన్నీ వాళ్ళు అప్పుడు ఆ కాలంలో తీసుకున్న విగ్రహాలు అనేటివి ఇవన్నీ భద్రపరచుకోవడం జరిగింది. బాబాతోటి ఉన్న కొన్ని ఫొటోసు ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ సంవత్సరానికి 7 సార్లు యజ్ఞం చేస్తే అక్కడ విభూతి ఉంటుంది. అభిషేకం చేసినప్పుడు అది వచ్చే తీర్థాన్ని ఇక్కడ రుద్రాభిషేకం చేసినప్పుడు అక్కడ వచ్చే తీర్థాన్ని తీసుకుంటారు అన్నట్టు.
రుద్రాభిషేక్ చేస్తారు.
రుద్రాభిషేకం చేసినప్పుడు ఈ తీర్థం ఇక్కడ నుంచి అయితే మనకు వస్తుంది. గోదావరి మాతకు సంబంధించి చాలా ఫోటోలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. శిష్యురాలైన శ్రీ గోదావరి మాతకు సంబంధించి కొన్ని ఫోటోలు ఇవన్నీ మనకు ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఒకసారి ఉపాసని బాబా కూర్చున్న ప్లేస్ని ఇదంతా అయితే మనం వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాం. saibaba భక్తుడైన ఉపాసన్ బాబాకు సంబంధించి సమాధి అయితే ఇది. ఈ పైన మనం చూసుకున్నట్లయితే
16
1916లో దీని ఒక కుటీరంలో ఏర్పరచుకున్నారు.
అప్పట్లో
కుటీరంలో ఏర్పరచుకున్న దాన్ని ఇది ఒక కవర్లేసి భద్రపరచడం జరిగింది. ఈ కుటీరానికి ఇంతకుముందుకున్న కుటీరానికి సంబంధించి ఆ ఆనవాళ్ళు ఏవన్నీ ఉంటుందో అవన్నీ ఒక కవర్లు వేసి భద్రపరచడం జరిగింది.
అంత శ్మశానంలో
ఈ సమాధికి పైన పూలతోటి సమాధి ఆయన ఎక్కడ కుటీరం ఏర్పరచుకున్నా అక్కడే సమాధి చేయడం జరిగింది. ఇది 1941లో ఈ సమాధి చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఫోటోలు అయితే ఇవైతే ఇక్కడ ఏర్పరచడం జరిగింది. ఈ బాబా సన్నిహితులలో ఇతనైతే ఒకరు.